అందరికీ నమస్కారం. Javab ఛానల్ మీకు ఎప్పటికప్పుడు వికలాంగులకు సంబంధించిన అన్ని అంశాలు సమాచారం అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కండి, సత్వర సమాచారం అందుకోండి. సోదర సోదరీమణులకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వికలాంగుల సంఘాలు ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, సోషల్ మీడియా గ్రూపులోను, తర్వాత ఒకరికొకరు ఫోన్లోను ఒకటే బాధ, పింఛన్ టైంకు రావటం లేదు అని. నెలకు వచ్చే పింఛను టైంకు రాకపోవడం, మరి చాలామంది గ్రామాల్లో వికలాంగులు ఆ నెల పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ఆ నెల పింఛన్ తోటే వాళ్ళకి ఆ పూట వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి సందర్భంలో వికలాంగుల సంఘాల తరపున, మన Javab ఛానల్ టీవీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మరి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ముఖ్యంగా విజ్ఞప్తి, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ప్రతి నెల జీతాలు ఉద్యోగులకు ఎలాగైతే జీతాలు ఇస్తారో ఒకటో తారీఖు బాధ్యతాయుతంగా వారి బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. ఎందుకంటే ఉద్యోగులకు ఫస్ట్ తారీఖే జీతాలు ఇస్తున్న ప్రభుత్వం పింఛన్లు కూడా వికలాంగులకు సంబంధించిన, వృద్ధులకు వికలాంగులకు సంబంధించిన పింఛన్లు కూడా ఒకటో తారీఖు ఇస్తే వారు కూడా వారు ఉన్న అవసరాలు తీర్చుకొని మరి సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ నెల ఇంతవరకు పింఛన్లు రాలేదని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వందలాది మంది వికలాంగులు ఫోన్లలో ఆందోళన చెందుతున్నారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి పింఛన్లు వెంటనే రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe.